పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం గోపాలపట్నం నందు విశాఖ పశ్చిమ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబుకి మద్దతు తెలిపిన 56వ వార్డు ప్రజలు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
జనాలతో పాటు మీరు చూస్తున్నారు, కరెంటు బిల్లులు కూడా వాసిపోతున్నాయి. బాదుడే బాదుడు అంతే కదా. మిమ్మల్ని అడుగుతున్నారా? చాకలిగడ్డలో చెత్త పన్ను అడగట్లేనట్టుంది, అడిగారా? మీ దగ్గర వెంకటాపురం చెత్త పన్ను అడుగుతున్నారు. జనవరి నుంచి అడగడం మానేశారు, జనవరి నుంచి అడగడం మానేశారు. చూసారా? ఎందుకని ఓట్లు వస్తున్నాయి, ఓట్ల ఎలక్షన్ వస్తుంది కాబట్టి చెత్త పన్ను వెళ్ళి అడిగితే లాగి నెంబరే కొడతారు మీరు ఓట్లు అడగడానికి వచ్చిన. అందుకని వాళ్ళు చెత్త పన్ను అడగడం మానేసి 5 ఏళ్ళు మిమ్మల్ని పీడించారు. చెత్త పన్ను కట్టండి, కట్టకపోతే పెన్షన్లో కట్ చేసేస్తాం అంతే కదా, పెన్షన్లో కట్ చేస్తాం, లేకపోతే మీరు ఇచ్చే దాంట్లో ఏ పథకమైనా కట్ అయిపోతాయని చెప్పి రోజు అడిగిన వాళ్ళు ఎన్నికలు రాగానే మారిపోయింది ఆ స్వరూపం, అసలు స్వరూపం తెలిసింది. కాబట్టి ఈరోజు మీ అందరి దగ్గరికి కూడా అన్ని ధరలు పెంచేశారు. నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. కందిపప్పు అంతకుముందు ఎంత ఉండేది, నూనె ఎంత ఉంది, అన్నీ మీకు కిరాణా పెరిగిపోయినాయి. అంటే అన్ని ధరలు పెంచేసి మీ దగ్గర ఒక 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కునే ప్రయత్నం చేస్తున్నట్టే కదా. ఆ 10 రూపాయలకి పెద్ద పెద్ద స్టిక్కర్లు ఇంటి దగ్గర అంటించేస్తున్నారు. మీకు పండగ వస్తే రేషన్ డిపోకి వెళ్ళినప్పుడు అప్పుడు వచ్చేదా? అప్పుడు నెయ్యి వచ్చేదా? పప్పు వచ్చేదా? బెల్లం ఇచ్చేవారా? ఇప్పుడు రేషన్ డిపోలో నెయ్యి అనేది కనబడుతుందా మీకు? మరి 2019 వరకు ఎంత ఉందో ఐడియా ఉందా? మా ప్రభుత్వంలో అందరికీ గ్యాస్ సిలిండర్లే కదా, ఎంత ఉండేది? మర్చిపోయారు. 1100. మీ గ్యాస్ ఎక్కువ ఖర్చు పెట్టట్లేదు. అప్పుడు 500 ఉండేది, ఇప్పుడు గుర్తుందా? ఇప్పుడు ఎంత? కూర్చోండి, కూర్చోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే గారికి సాంఘిక తెలపడానికి వచ్చినటువంటి.